Nizamabad జిల్లాలో రెండో విడత పంచాయతీ ఎన్నికల పోలింగ్ జరుగుతోంది. మధ్యాహ్నం 1 గంట వరకు పోలింగ్ జరగనుంది. 2 గంటల నుంచి కౌంటింగ్ నిర్వహించి ఫలితాలు ప్రకటించనున్నారు. పోలింగ్ సందర్భంగా అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. సమస్యాత్మక ప్రాంతాల్లో ప్రత్యేక నిఘా పెట్టమంటున్న ఏసీపీ వెంకటేశ్వర రెడ్డితో మా ప్రతినిధి Naveen face to face.
Nizamabad జిల్లాలో రెండో విడత పోలింగ్కు ప్రశాంతంగా కొనసాగుతుంది. ఉదయం 7 గంటలకు పోలింగ్ ప్రారంభమైంది. ఇప్పటికి మాత్రం పెద్ద ఎత్తున కూడా ఇటు ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించేందుకు భావిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే దీనిపై మాత్రం మాట్లాడడానికి నిజామాబాద్ జిల్లా ఏసీపీ గారు ఉన్నారు. వీరిని అడిగి మనం సార్ చెప్పండి, నిజామాబాద్ జిల్లాలో 2% రెండో విడత పోలింగ్ కొనసాగుతుంది. ఇట్లా బందోబస్తు పరంగా ఎలా ఉంది, ఎలా కొనసాగుతుంది?
మనకు మార్నింగ్ 7 నుంచి ఇప్పుడు పోలింగ్ ప్రశాంతంగా జరుగుతుంది. ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. ఇప్పటివరకు అయితే నార్మల్గా ఉన్నది. ప్రతి దగ్గర కూడా మనం ఒక స్టాటిక్, ఒక ఎస్ఐ, క్రిటికల్, నార్మల్ అని చెప్పి రెండు ఏర్పాట్లు చేసుకొని దాని ప్రకారం మొత్తం ప్రతి చోట కూడా మా పోలీస్ సిబ్బంది కానీ రెవెన్యూ వాళ్ళు కానీ ఇప్పటివరకు ప్రశాంతంగా జరుగుతుంది.
అంటే మీ డివిజన్లో ఎలా సమస్య ప్రాంతాలు ఏమైనా గుర్తించారా? బందోబస్తు పరంగా ఎలా ఉన్నది?
అదే చెప్తున్నాం కదా, క్రిటికల్ నార్మల్ అని చెప్తున్నాం. క్రిటికల్ దగ్గర మనం minimum 1 sub inspector with 2 1 SC ఓ 4 PCs అట్లా ఉన్నది. తర్వాత మోర్ దాన్ 10 పోలింగ్ స్టేషన్స్ అంటే ఒక్కొక్క కొన్ని వార్డులలో 10 పోలింగ్ స్టేషన్స్ ఉంటాయి కదా, అక్కడ కూడా మనం మినిమం సబ్ ఇన్స్పెక్టర్ స్థాయి అధికారిని అక్కడ కేటాయించడం జరిగింది. మనకు స్ట్రైకింగ్ ఫోర్సులు ప్రతి మండల్కి ఒక striking force, special striking force, తర్వాత కంటింజెంట్ ప్లాన్ కింద మనకు స్టాటిక్ ఫోర్సెస్ కూడా ఉన్నాయి. రిజర్వ్ ఫోర్స్ కూడా మనం ఎక్కడైనా సమస్యాత్మకంగా మనకు పరిస్థితులు బట్టి ఎక్కడైనా ఉంటే అది దానికి అనుకూలంగా మనం ప్రతి మండల్ అంటే పోలీస్ స్టేషన్ స్థాయిలో స్ట్రైకింగ్, స్పెషల్ స్ట్రైకింగ్ కాకుండా అదనంగా ఫోర్సు బలగాలను కేటాయించడం జరిగింది.
ప్రధానంగా ఒకటే చెప్తున్నారు, రెండో విడత పోలింగ్లో భాగంగా ఇలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఉండేది కూడా అన్ని ఏర్పాట్లు చేశామని చెప్పి, ముఖ్యంగా స్పెషల్ ఫోర్స్ కూడా ఏర్పాటు చేశామని చెప్తున్నారు. ఇప్పుడైతే ప్రశాంతంగా అయితే కొనసాగుతుందని చెప్పి, మరోవైపు కూడా సమస్యాత్మక ప్రాంతాలు ఏవి ఉన్నాయో వాటిని కూడా గుర్తించి అక్కడ స్పెషల్గా దృష్టి పెట్టామని చెప్పి కూడా పోలీసు అధికారులు చెప్తున్న పరిస్థితి మాత్రం చెప్పవచ్చు. ఉదయం నుంచి కూడా ఇటు పోలింగ్ 7 గంటల నుంచి కొనసాగుతుంది. మధ్యాహ్నం 1 గంట వరకు జరిగిన తర్వాత మధ్యాహ్నం భోజనం తర్వాత కూడా కౌంటింగ్ ఎన్నికలకు సంబంధించి కౌంటింగ్ అవుతుంది. ఈరోజు సర్పంచ్తో పాటు వార్డు మెంబర్లు, ఉప సర్పంచ్ సంబంధించినవి
నేను ఇంటర్వ్యూ చేసి మాట్లాడుతున్నాను, సమస్య వచ్చిందని చెప్పి.
ఈరోజు రిజల్ట్ కూడా వెలువడి ఉంది. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఉద్యమం ఇప్పుడు 9 ఉదయం మధ్యాహ్నం వరకు అవుతుంది. మధ్యాహ్నం కూడా పోలింగ్ మొత్తం ప్రశాంతంగా కొనసాగుతుందని చెప్పవచ్చు. కెమెరామెన్ శ్రీధర్తో.